వేసవికాలం వచ్చిందంటే చాలామంది మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తుంటారు. అయితే ఈ రుచికరమైన పండ్లను తినే ముందు వాటి మూలం గురించి తెలుసుకోవడం అవసరం. సహజంగా పండిన మామిడి పండ్లతో పాటు రసాయనాలతో పండించిన పండ్లు మార్కెట్లో దర్శనమిస్తాయి. ముఖ్యంగా కార్బైడ్ అనే రసాయనాన్ని వాడి మామిడిని త్వరగా పండిస్తూ ఉంటారు. ఇవి మన ఆరోగ్యానికి హానికరం. అందుకే మామిడి కొనేటప్పుడు కొన్ని ముఖ్యమైన లక్షణాల ఆధారంగా అవి సహజంగా పండిందా లేదా కార్బైడ్తో పండించారా అనే విషయం తెలుసుకోవచ్చు. సహజంగా పండిన మామిడి రంగు ఏకరూపంగా ఉండదు. పసుపు, ఎరుపు రంగుల మిశ్రమంగా కనిపిస్తోంది. అదే కార్బైడ్తో పండించిన పండ్లకు ఒకే రంగు ఉండి ఆకుపచ్చ మచ్చలు, నల్ల మచ్చలు కనిపిస్తాయి. వాసన పరంగా కూడా స్పష్టమైన తేడా ఉంటుంది. మరికొన్ని పరీక్షలతో కూడా పండ్ల గుణ నిలవ తెలుసుకోవచ్చు. సహజ పండ్లు నీళ్లలో మునిగిపోతే కార్బైడ్ పండ్లు తేలిపోతాయి. సహజ మామిడి లోపల ఎరుపు రంగుతో ఉంటుంది. రసం ఎక్కువగా ఉంటుంది. కార్బైడ్ పండు లోపల తెల్లగా ఉండి పులుపుగా ఉంటుంది. రుచి కూడా బాగా తక్కువగా ఉంటుంది. కాబట్టి వేసవిలో మామిడి తినాలంటే మామిడి ఎలా పండిందో గుర్తించి మాత్రమే తినాలి. ఆరోగ్యంగా ఉండాలంటే సహజ మామిడిని ఎంపిక చేసుకోవడం అత్యవసరం.